హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చోలే మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అయితే ఈరోజు నేను మీకు కాబూలీ శనగలతో కాకుండా మనకి నల్ల శనగలు దొరుకుతాయి కదా, వాటితో తయారు చేశాను ఈ చోలే మసాలా కర్రీ. టేస్ట్ దానికన్నా ఇంకా ఎక్కువ టేస్ట్ ఉంటుందండి, డెఫినెట్గా ట్రై చేయండి. సో ఎక్కువ మసాలాలు లేవు ఇందులో, కర్రీ కూడా తొందరగా అయిపోతుంది. సో టేస్ట్ మాత్రం దానికి మించి ఉంటుంది కాబట్టి డెఫినెట్గా చేసుకోండి ఈ కర్రీ. దీనికి మీరు పూరి అన్న చపాతీ రైస్కి దేని కాంబినేషన్గా తీసుకోండి, చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ కర్రీ మీరు ప్రిపేర్ చేసుకోవాలి అంటే మీరు ఒకరోజు ముందే అంటే రాత్రే శనగ నానబెట్టి పెట్టుకోండి. సో చూసారు కదా, ఇలా శనగలను నానబెట్టుకొని రాత్రంతా కుక్కర్లో వేసుకొని దానికి తగినన్ని నీళ్లు పోసుకొని మంచిగా మునిగేంత వరకు వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 5-6 విజిల్లు పెట్టుకుందాం. ఇవి ఉడుకుతూ ఉంటుంది, మనం ఈలోపు కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలా కొద్దిగా ఆయిల్ వేసుకొని దీంట్లో హోల్ గరం మసాలా వేసుకుందాము. దానికోసం ఫస్ట్ బిర్యానీ ఆకు, కొద్దిగా చెక్క, అలాగే మనకి బిర్యానీ పువ్వు అని దొరుకుతుంది కదా అది, కొంచెం జీలకర్ర, ఒక 4-5 లవంగాలు, ఒక ఇలాచి. ఇవి వేసుకున్న తర్వాత వీటికి సన్నగా చాప్ చేసిన ఆనియన్స్ వేసుకోండి. గ్రేవీ మంచిగా చిక్కగా వస్తుంది కాబట్టి సన్నగా ఇలా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని దీంట్లో కొద్దిగా పసుపు, కాకపోతే ఫస్ట్ ఇవి మంచిగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి, అలాగే టమాటాలు కూడా ఒక 3 టమాటాలు తీసుకున్నాను, చిన్నగా ఉన్నాయి కాబట్టి ఒక 3 టమాటాలు. ఇవి కూడా సన్నగా చాప్ చేయండి. చెప్పాను కదా, సన్నగా చాప్ చేస్తే గ్రేవీ చిక్కగా వస్తుంది కాబట్టి ఇలా చాప్ చేసి వేసుకోండి. వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మంచిగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఇలా ఉడుకుతూ ఉంటుంది. మనం దీనికోసం ఒక పేస్ట్ తయారు చేసుకుందాం. వాటి కోసము కొన్ని బాదాములు, ఒక 2 స్పూన్ల కొబ్బరి. ఈ కొబ్బరి పొడి ఎలా తయారు చేసుకోవాలో మీకు పైన లింక్ ఇస్తాను. అది ఒక 2 స్పూన్లు మనం ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా శనగలు, అవి ఒక 2 స్పూన్లు ధనియాల పొడి. ఇవన్నీ వేసుకొని గ్రైండర్లో కొన్ని నీళ్లు వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు మన కర్రీ ఎలా అయిందో చూద్దాం. సో చూసారు కదా, ఇలా మంచిగా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు మీకు తగినంత కారము, ఉప్పు వేసుకోలే కదా, కొద్దిగా ఉప్పు వేసుకొని కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకుందాము. ఇది మనం కారం వేసిన తర్వాత ఎప్పుడైనా మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించుకుంటే మనకి కారం వాసన రాకుండా ఉంటుంది. సో చూసారు కదా, ఇలా కారం వేసిన తర్వాత ఒక నిమిషం మంచిగా ఉడికిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్నాం కదా రెడీగా, ఆ పేస్ట్ కూడా వేసేసి మంచిగా కలిపేసి మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న శనగలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా వేసేయండి. రెండు ఒకేసారి ఉడికిపోతుంది, మనకి టైం కూడా సేవ్ అవుతుంది. ఆ నీళ్ళతో పాటు వేసేయండి శనగలను కూడా, ఆ నీళ్ళతో పాటు వేసి కలిపేసి మీకు ఉప్పు ఇప్పుడు కొంచెం తక్కువ అనిపిస్తే ఉప్పు కూడా సరి చేసుకొని మూత పెట్టుకొని ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకొని, చూసారు కదా, ఇలా నూనెంతా పైకి వచ్చేంత వరకు ఉడికించుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేయండి. టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. దీని కాంబినేషన్గా మీరు కొద్దిగా ఆనియన్ను, నిమ్మకాయ పిండుకొని ట్రై చేయండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.